అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో మాత్రం విఫలమైందని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనేటి సంపత్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని తారుపల్లి, ఆరేపల్లి, గంగారం గ్రామాల్లో బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని బీఆర్ఎస్ తోనే ఉపాధి కూలీల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలను వివరిస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి కొప్పుల ఈశ్వర్ను అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వంకు ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో తగిన బుద్ధి చెప్పాలని, ఎన్నికల ముందు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయటం మాత్రం విఫలమైందన్నారు. రైతుల రుణమాఫీ చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్ల మీద ప్రమాణం చేస్తున్నారని విమర్శించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
శ్రీ దాసరి మనోహర్ రెడ్డి మాజీ శాసనసభ్యుల ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన ఎలక్షన్ల ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో కార్పొరేషన్కు భూగర్భ కార్మికునికి జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఇవాళ ఎన్నో పదవుల కోసము గ్రామ ప్రజలను, నియోజకవర్గ ప్రజలను పట్టించుకోకుండా వాళ్ళ పదవుల కోసం ఇక్కడికి వచ్చి ఓన్లీ ఎలక్షన్లలో మాత్రమే పది రోజులు పదిహేను రోజులు కనిపించి వాళ్ళ సంస్థలు కాపాడుకోవడానికి మాత్రమే ప్రతి ఎలక్షన్లలో వాళ్ళ కుటుంబాలే టికెట్ తీసుకొని అన్న ఒకటి, చిన్నయన ఒకటి, పెద్దనైన ఒకటి, కొడుకు ఒకటి వాళ్ళ ఇంట్లో కుటుంబాలే అనుభవిస్తున్న ఈ రాజకీయ వ్యవస్థను నిర్మూలించి ఇవాళ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి కొప్పుల ఈశ్వరన్న గారిని బీఆర్ఎస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి వర్యులు సూచించిన బీఆర్ఎస్ పార్టీ తరఫున వారిని గెలిపించాలని.
పార్లమెంట్ ఎలక్షన్లలో కార్మికునికి కార్పొరేట్ వ్యవస్థకు పోటీ, భూగ భూగర్భ కార్మికుడు మన ఈశ్వరన్న, మన స్థానికుడు, ఎక్కడో హైదరాబాద్లో ఉంటూ ఓన్లీ రిజర్వేషన్లనే మాటతో సాకుతో వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేసి రిజర్వేషన్ అనుభవిస్తున్నారు తప్పించి వాళ్ళు వాస్తవానికి రిజర్వేషన్ రిజర్వేషన్కు అనుకూలమైన వ్యక్తులు కాదు. ఏది ఏమైనా కూడా ఒక కార్మికునికి కార్పొరేట్కి ఇక్కడ జరిగే పోటీలో మన ఈశ్వరన్న గారిని మెజార్టీ భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్క ఊర్లో తిరుగుతూ ప్రచారం చేస్తున్నాం. మాకు మా ప్రచారానికి ప్రజలు కూడా బాగా స్పందించి ఖచ్చితంగా ఈశ్వరన్నకే ఓటేస్తామని వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు.